హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ఒక tasty and crispy recipe paneer masala దోశని చేయబోతున్నాం. క్రిస్పీ దోశలో పన్నీర్ మసాలా స్టఫింగ్ అంటే అదిరిపోయే కాంబినేషన్ కదా. మన ఇంట్లోనే టేస్టీగా పన్నీర్ మసాలా దోశని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక కడాయిలో కొద్దిగా ఆవాలు, పచ్చెనగపప్పు, జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేసుకుని ఫిఫ్టీ పర్సెంట్ వేగాక పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉడకబెట్టిన బంగాళదుంపల్ని స్మాష్ చేసుకుని కలుపుకోవాలి. అలాగే వన్ స్పూన్ సాల్ట్, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఐదు నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు ధనియాల పొడి వేసుకుని నీళ్ళని చిలకరించుకుని కలుపుకోవాలి. చివరిలో కొద్దిగా నిమ్మరసం పిండుకుంటే మన పన్నీర్ మసాలా దోశలకి మసాలా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దోశ మీద వేయడానికి ఆనియన్ మిర్చిని సన్నగా కట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద దోశను వేసుకుని అంచుల చివరన ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా బటర్ వేసుకుని సన్నగా తరిగిన ఆనియన్ మిర్చి వేసి ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను కూడా పెట్టుకొని పైన పన్నీర్ని సన్నగా తురుముకొని ఇంకొంచెం బటర్ వేసి బాగా ఎర్రగా కాల్చుకుంటే సూపర్ టేస్టీ పన్నీర్ మసాలా దోశ రెడీ. ఇప్పుడు దోశ మీద కొద్దిగా బటర్ వేసుకొని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకోండి. ఈ పన్నీర్ మసాలా దోశ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.